ipl 2025 సీజన్లో ముంబై వరుస విజయాలకు బ్రేక్ పడింది. ముంబై వేదికగా జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ జట్టు ముంబైను 3 వికెట్ల తేడాతో అయితే ఓడించింది. మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు 20 ఓవర్స్లో 8 వికెట్స్ కోల్పోయి 155 రన్స్ అయితే చేసింది. ఆ టీంలో will jacks 35 బాల్స్లోనే 53 రన్స్తో ఆకట్టుకోగా సూర్యకుమార్ యాదవ్ 24 బాల్స్లో 35 రన్స్ చేశాడు. చివరిలో కార్బన్ బోష్ 22 బాల్స్లోనే 27 రన్స్ చేయడంతో ముంబై ఆ మాత్రం స్కోర్ అయితే చేయగలిగింది. ఓపెనర్లతో సహా మిడిల్ ఆర్డర్లో తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్ వంటి ఆటగాళ్ళు విఫలమవడంతో ముంబై జట్టు ఒక మోస్తారు స్కోర్కి అయితే పరిమితమైంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు టార్గెట్ చేజింగ్లో గుజరాత్ జట్టు సాయి సుదర్శన్ వికెట్ను త్వరగానే కోల్పోయినప్పటికీ శుభ్మన్ గిల్, జోష్ బట్లర్ కలిసి రెండో వికెట్కు కీలకమైన 72 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. జోష్ బట్లర్ 30 రన్స్ చేసి అవుట్ అవ్వగా ఆ తర్వాత మూడో వికెట్కు రుతర్ఫోర్డ్ కలిసి శుభ్మన్ గిల్ కీలకమైన పార్ట్నర్షిప్ నెలకొల్పుతున్న సమయంలో 14 ఓవర్స్ వద్ద వర్షం అయితే పడింది. ఆ సమయంలో గుజరాత్ స్కోర్ వచ్చేసి 107గా ఉంది. అంటే వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే గుజరాత్ 5 పరుగులతో గెలిచేది. అయితే తర్వాత మ్యాచ్ ప్రారంభమైంది. 15, 16, 17, 18 ఓవర్స్లో వరుసగా 4 ఓవర్లలో 4 వికెట్లు అయితే గుజరాత్ కోల్పోయింది. శుభ్మన్ గిల్ 43 రన్స్ చేసి అవుట్ అవగా రుతర్ఫోర్డ్ 28 రన్స్, అదేవిధంగా షారుఖ్ ఖాన్ 6, అదేవిధంగా రషీద్ ఖాన్ 2 పరుగులతో వెనుదిరిగారు. ఈ సమయంలో 18 ఓవర్ వద్ద మళ్ళీ వర్షం పడింది. అంటే అప్పుడు గుజరాత్ స్కోరు 132గా ఉంది. అప్పటికి వర్షం కారణంగా రద్దయినట్లయితే మనకు ముంబై జట్టు గెలిచేది. 5 పరుగుల వెనుకంజలో అయితే గుజరాత్ ఉంది. అయితే మళ్ళీ మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది. అయితే ఒకే ఓవర్ మాత్రమే ఆట సాగడానికి వీలుండడంతో 19 ఓవర్లకు గుజరాత్ టార్గెట్ అనేది 147 రన్స్గా నిర్ణయించారు. అంటే ఒక్క ఓవర్లో గుజరాత్ 15 రన్స్ అయితే చేయాల్సిన సమయంలో దీపక్ చహర్ అయితే బౌలింగ్ వేయడానికి వచ్చాడు. సో అంటే అందరూ బుమ్రా, బోల్ట్ ఓవర్స్ అయితే అయిపోవడంతో దీపక్ చహర్కి అయితే బౌలింగ్ ఇచ్చారు. అతను 15 రన్స్ ఇవ్వడంతో ముంబై జట్టు అయితే ఓటమిని ఎదుర్కొంది. ఇక ఈ విజయంతో గుజరాత్ జట్టు ప్లే ఆఫ్స్కి అయితే దాదాపుగా చేరుకుంది. 16 పాయింట్లతో అగ్రస్థానానికి చేరుకోగా మనకు ముంబై జట్టు 14 పాయింట్లతో నాలుగో స్థానానికి పడిపోయింది. మూడో స్థానం వరకు ఉండేది ఇలా మ్యాచ్కి ముందు, ఇప్పుడు నాలుగో స్థానానికి పడిపోయింది. ఇంకొక 2 మ్యాచ్లు అయితే ముంబైకి మిగిలి ఉన్నాయి. రెండు మ్యాచ్లలో 2 మ్యాచ్లు గెలిస్తే ఖచ్చితంగా అఫీషియల్గా మనకు ప్లే ఆఫ్స్ చేరుకోవడానికి అవకాశం ఉండగా, ఒక మ్యాచ్ గెలిచినప్పటికీ కూడా ముంబై జట్టు ప్లే ఆఫ్స్ చేరుకోవడానికి అవకాశాలు ఉన్నప్పటికీ మిగతా జట్ల పైన అయితే ఆధారపడాల్సి ఉంది.